హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన వ్లాగ్ వచ్చేసి నేనైతే ఇంకా ఇక్కడ కర్రీ వచ్చేసి పప్పుచారు చేస్తున్నాను. ఇది వచ్చేసి శనివారం వ్లాగ్ అనమాట. ఇంకా పోస్ట్ చేయడానికి నాకు కాస్త టైం అనేది పట్టింది. ఇంక ఇప్పుడైతే నేను ముందుగా పప్పుచారు ఏ విధంగా కాసుకుంటానది మీతో షేర్ చేస్తున్నాను. ముందుగా అయితే ముందు పప్పు అయితే వేసేసాను, దాని పక్కనే చారు అనేది పెట్టేస్తున్నాను. ఇలా అయితే ఈజీ ప్రాసెస్ అన్నమాట, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. టైం తక్కువ ఉంది, ఆ టైంలోనే పప్పుచారు చేసుకోవాలి అన్నప్పుడు ఇలా చేసుకోండి. అంత హడావిడి లేకుండా చాలా ఫాస్ట్గా అయిపోతుంది అన్నమాట. నేనైతే పక్కన పప్పు ఉడకబెట్టుకుంటే పక్కన చారు అనేది పెట్టేశాను. పప్పు ఉడికిన తర్వాత దాన్ని పక్కన పెట్టేసి చల్లారిన తర్వాత మిక్సీ పట్టి ఈ చారు మరిగిన తర్వాత అయితే యాడ్ చేస్తాను నేను. నాకు ఎందుకో ఇది ఈజీ ప్రాసెస్ అనిపిస్తుంది. సో నేనంతే ఇలానే చేసుకుంటూ ఉంటాను. కిందకు వచ్చేసి ఇంకా పొయ్యి అయితే అంటించేసి ఎసరైతే పెట్టేశాను. ఇంకా మార్నింగ్ మార్నింగే హడావిడి వంటలు కదండి, సో చాలా ఫాస్ట్ ఫాస్ట్గా ఉన్న టైంలోనే చేసుకుంటూ ఉండాలి. నేనైతే పైన గ్యాస్ మీద పప్పుచారు పెట్టేసి కిందకు వచ్చేసి పొయ్యి అయితే అంటించేసాను. ఇక్కడైతే ముందుగా ఎసరు పెట్టేశాను. ఇంకా మా సిమ్మి చూడండి, ఇటు తిరిగి కాకుండా గోడకు తిరిగి పడుకుంది. ఒక్కొక్కసారి ఇచ్చేసే పనులు చాలా క్యూట్గా అనిపిస్తూ ఉంటాయి. ఇంకా ఎవరైనా వస్తున్నారు అన్నప్పటికీ ఇటు సైడ్ తిరిగిపోయి అరుస్తూ ఉందన్నమాట. సిమ్మి అనగానే ఇంకా టక్కుని చూస్తుంది. కుక్కకున్న విశ్వాసం మనసుకు కూడా ఉండదని అంటారు కదా, సో ఇదైతే మాకు మంచిగా విశ్వాసం చూపిస్తూ ఉంటుంది. ఇంకా తెల్లవారుతూ తెల్లవారుతూ ఉంది. ఇంకా మార్నింగ్ మార్నింగే వ్యూ అయితే చాలా బాగుంటుంది. నేను మీకు చాలాసార్లు చెప్పాను, చూపించాను కూడా. నాకు ఎందుకు ఇలా చూడడానికి నచ్చుతుంది. సో మీలో ఎంతమంది పప్పుచారు ఏ విధంగా చేస్తారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇంక ఇప్పుడైతే మన పప్పు అనేది చల్లారిపోయే ఉంటుంది, చూపిస్తాను రండి. ఇంకా చూసారు కదా, పప్పు అయితే చల్లారిపోయింది. ఇప్పుడైతే మంచిగా మిక్సీ పట్టేసి మనం పెట్టుకున్న చారు అయితే మిక్స్ చేసేసుకోవాలి. అది చారు చూసారు కదా, మంచిగా మరుగుతుంది మనకి. ఇంక ఇది చాలా ఈజీ ప్రాసెస్ అన్నమాట. ఇంకా ఫైనల్గా మనం సాంబార్ పొడి వేసుకుంటే సరిపోతుంది. ఇంక ఇవాళ మన వ్లాగ్లో అమ్మ వస్తుందన్నమాట. సో ఇంకా హనీ రియాక్షను ఎలా ఉంటుందో చూసి ఇంకా చూపిస్తాను చూడండి. ఎవరికైనా పిల్లలకి అలానే ఉంటుంది కదా, అమ్మమ్మ దూరంగా ఉంటే వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంటుందో నేను మీకు హనీ చూపిస్తూ ఉంటాను. అంటే హనీ రియాక్షన్ ఎలా ఉంటుందో అన్నది. పండు అయితే అంతగా అల్లరి చేయడు, కానీ ఇంకా హనీ అయితే చాలా హడావిడి చేసేస్తుంది. ఇంకా మీకు చూపిస్తాను. పప్పుసారు అయితే మంచిగా మరుగుతుంది. చూసారు కదా, నేను చాలాసేపు అయింది పెట్టి, ఇంకా చాలా మట్టికి మరిగిపోయింది. పప్పు వేసిన తర్వాత ఇంకా కాస్త మరగనిచ్చి ఇంకో కొంచెం సాంబార్ పొడి, ఉప్పు సాలపోతే వేసుకుంటే సరిపోతుంది అనమాట.
టేస్ట్ నిజంగా చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడు ఇలా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు.
రేయ్ తలపడుతుంది ఏంటది?
స్టార్టింగ్ నుంచి అయితే తీయలేదు, తను బయట నుంచే మొదలుపెట్టింది. అమ్మమ్మ వచ్చేసింది కదా, అమ్మమ్మ వచ్చేసింది కదా అనేసి. ఇంకా సాయంత్రం అయితే ఇంకా పానీపూరి బండి వచ్చింది. ఇంకా కొనేదాకా అయితే అస్సలు ఊరుకోదు. హనీకి చాలా ఇష్టం పానీపూరి అంటే. నేను వచ్చేసి మసాలా పూరి తింటాను. ఇద్దరం కూడా మంచిగా తింటాం వచ్చినప్పుడు. అలానే డైలీ ఏమీ కొనుక్కోము, వారానికి ఒకసారి మాత్రమే. ఫాస్ట్ ఫుడ్ అనేది డైలీ అనగా తినకూడదు, ఎప్పుడైనా అంటే పర్వాలేదు. కానీ ఇంకా హనీ అయితే నేను చెప్తూ ఉంటాను, రోజు అయితే కొనను, వారానికి ఒకసారి అయితే కొంటానని చెప్పేసి. తను కూడా అలానే కొనుక్కుంటుంది. డైలీ వచ్చినప్పుడు ఏమీ అడగదులేండి. ఇంకా వచ్చేసి ఇది మసాలా పూరి, ఇది నా కోసం.
ఇప్పుడైతే ఇంకా హనీ కోసం అయితే నేను కర్బూజా జ్యూస్ అయితే చేస్తున్నాను. సో ఇంకా సాయంత్రం వీడియో, షార్ట్ వీడియో వచ్చేసి కర్బూజా జ్యూస్తో ఛాలెంజ్ అనేది పెట్టుకుంటాము. సో ఫ్రెండ్స్, మీరు ఎవరైనా మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. అందరికన్నా ముందు మీరు వీడియో చూడొచ్చు అనమాట. ప్లీజ్ వీడియో చూసే ముందు మన ఛానల్ని చూడండి. ఒకసారి మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని ఇంకా వీడియోకి అయితే చిన్న లైక్ అయితే ఇచ్చి వీడియో అయితే పూర్తిగా చూడండి. సో ఈ బ్లాగ్ అనేది మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇప్పుడైతే ఇంకా కర్బూజా జ్యూస్ అనేది చేసేద్దాం, వచ్చేసేయండి.
ఇంక ఇప్పుడైతే నేను కర్పూజ జ్యూస్ చేయడానికి ముక్కల కింద అయితే కట్ చేసేస్తున్నాను. దానికి ఉన్న పీల్ అయితే తీసేసాను. కర్పూజ జ్యూస్ ఎవరికి తెలియదు అనుకుంటారేమో, ఎవరికి నచ్చిన స్టైల్లో వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. నేను ఎప్పుడు ఏ విధంగా చేస్తానో అదే విధంగా మీతో షేర్ చేస్తున్నాను. ఇంక ఇప్పుడైతే హనీ వచ్చేసి వీడియో షూట్ చేస్తుంది, పక్కన ముక్కలు అయితే తీసుకుంటూ ఉంది. నేను ప్రతిసారి కూడా ఈ విధంగానే ఫైనల్గా నేను జ్యూస్లో అయితే ఒకటి మిస్ చేస్తూ ఉంటాను. అదేంటనేది మీరు చెప్పండి, ఇంకా చూపిస్తాలేండి. అంటే నేను ప్రతిసారి ఏ జ్యూస్ చేసినా కూడా, అంటే ఫ్రూట్స్తో ఏ జ్యూస్ చేసినా నేను కలుపుతూ ఉంటాను. అది కలిపితే చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. మీరు ఎప్పుడైనా కలిపిరో లేదో నాకు కామెంట్ చేయండి. ఏంటి కొన్నే వేస్తున్నాను పాలు అనుకుంటున్నారా? లేదండి, ఎక్కువగా ఒకసారి వేసేసినట్టయితే కింద నుంచి వచ్చేస్తుంది కదా, కారిపోతుంది కదా అనేసి మిక్స్ చేసిన తర్వాత అయితే నేను వేస్తున్నాను పాలు. నేను దగ్గర దగ్గర 6 లీటర్ పాలు అయితే మిక్స్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే మనకి జ్యూస్ అనేది అయిపోయింది కదా. ఇప్పుడైతే నేను మంచిగా గ్లాస్లో పోసి ఇంకా బూస్ట్ అయితే వేస్తాను. మీలో ఎంతమందికి ఇష్టం జ్యూసెస్లో బూస్ట్ వేసుకుంటాం అన్నది? సో హనీకి అయితే చాలా ఇష్టం. ఇంకా నేనైతే జ్యూస్ చేసేసాను, ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఇంక ఇప్పుడైతే పువ్వులు అయితే మాల కట్టేశాను. నేను కొంచెం దండ అయితే పెట్టుకున్నాను. ఈ దండ వచ్చేసి ఫ్రెండ్కి ఇవ్వడానికి కట్టాను అన్నమాట.
సో ఇప్పుడైతే ఇది మా ఫ్రెండ్ కోసం తీసుకువెళ్తున్నాను. ఇంకా జ్యూస్ ఛాలెంజ్ అనేది చేస్తాము హనీ నేను కూడా, మిస్ అవ్వకుండా చూడండి, షార్ట్లో పోస్ట్ చేస్తూ ఉంటాను. సో మీకు ఎలాంటి ఫుడ్ వీడియోస్ కావాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా నేనైతే అవి చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను. నేను చెప్పాను కదా జ్యూస్లో బూస్ట్ అనేది యాడ్ చేస్తానని చెప్పేసి. ఇంకా ఇప్పుడైతే జ్యూస్ అనేది మంచిగా కూల్ అయ్యింది. ఇప్పుడు గ్లాస్లో సర్వ్ చేసుకొని ఇంకా బూస్ట్ వేసుకుని మంచిగా తాగడమే. ఇంకా చాలా ఇష్టం అన్నమాట మా పిల్లలకి ఇలా బూస్ట్ వేసినట్టయితే. ఇంకా నేనైతే బూస్ట్ యాడ్ చేసుకోకుండానే తాగుతాను. ఇంకా మంచిగా ఛాలెంజ్ అనేది వస్తుంది, షార్ట్లో పోస్ట్ చేస్తాను, మిస్ అవ్వకుండా చూడండి. సో ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా హనీ నెక్స్ట్ డే స్కూల్ నుంచి వస్తూ వస్తూ ఉసిరికాయలను అయితే తీసుకొచ్చింది. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ ఇచ్చారంట. మీలో ఎంతమందికి తెలుసు ఉసిరికాయలు, ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. సో అవైతే మంచిగా ఉప్పులో ఊరబెట్టుకుని తెల్లారి స్కూల్కి అయితే తీసుకువెళ్ళింది తను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.